మీ అందరితో కీర్తించబడుతున్న ఈ విదురదేవుని కనలేదా? నాతో చెప్పింతువేమయ్యా? బట్టి క్షత్రబీజ ప్రాధాన్యములతో సంకరమైన మా కురువంశము ఏనాడో కులహీనమైనది. కాగా నేను కులము కులము అను వ్యర్థవాదములకు.
అచ్చ తెలుగుదనాన్ని అద్భుతమైనటువంటి డైలాగుల్లో దుర్యోధనుడి పాత్రలో ఏకపాత్రాభినయం చేసినటువంటి మన శాసనసభ ఉపసభాపతి RRR Shri K Raghuramakrishnaraju గారికి ఒక్కసారి గట్టిగా కరతాళ ధ్వనులు అందిద్దాం. అభినందనలు సార్. తర్వాత మరొక ఏకపాత్ర అభినయం మంత్రివర్యులు సిద్ధంగా ఉన్నారు. పల్నాటి వీరుడిగా బాలుడిగా పేరు పొందిన బ్రహ్మన్న కుమారుడిగా శౌర్య వీర ప్రతాపాలతో మరి తెలుగు వారందరినీ తట్టి లేపిన పలనాటి యువ వీర కిశోరం పాత్రలో బాలచంద్రుడి పాత్ర మనందరికీ తెలుసు. అమాత్యునిగా అంతకు మించినటువంటి గొప్ప నటులు వారు. వారి పర్యాటక సాంస్కృతిక సినిమాటోగ్రఫీ మంత్రుల వర్యులు గౌరవనీయులు శ్రీ లోకేష్ గారు బాలచంద్రుడు ఏకపాత్రాభినయంతో తదుపరి మన ముందుకు రాబోతున్నారు. ఒక్కసారి గట్టిగా కరతాళ ధ్వనులతో వారిని ఆహ్వానిద్దాం.
ఇది అడ్డొస్తుంది. ఇది
అదే రణభేరి. ఈ ఘోర కలికి, ఈ మారణ హోమానికి కారణం నీవు కాదా నాగమ్మ? ఏనాడో ఎక్కడో నిరాశ్రయంగా సన్యసించబడి ప్రపంచ సౌఖ్యాలకి ఆవల విసిరివేయబడిన దుత్తి భాగాల పాటి కారడవిలో ఆరవిల్లి నాగమ్మవనే నిన్ను నలగామరాజనే ఆ దురాత్ముడు నీ ఆతిథ్యానికి మేనుపరిచి చేరదీసి అండ చేసుకుని అమాత్యపదం అందించకపోతే నీకింతటి చరిత్ర ఉండేది కాదే. అఖండ పలనాటి సీమ ఖండ ఖండాలుగా నరకబడి అంతఃకలహాలతో రొమ్ము గుద్దుకుని పోయేది కాదే, రొమ్ము గుద్దుకుని పోయేది కాదు.
అలుపన్నది లేకుండా ఆశాంతం అద్భుతంగా పలికిన బాలచంద్రుడి ఏకపాత్రాభినయంలో అలా వచ్చి ఇలా మెప్పించినటువంటి గౌరవ పర్యాటక సాంస్కృతిక సినిమాటోగ్రఫీ మంత్రివర్యులు శ్రీ కందుల దుర్గేష్ గారికి ఒక్కసారి గట్టిగా కరతాళ ధ్వనులు అందిద్దాం. తర్వాత మరొక స్కిట్ తో మన ముందుకి రాబోతున్నారు సమయం సందర్భం లేని ఎన్ ఈశ్వరరావు గారు, సుందరపు విజయ్ కుమార్ గారు, శాసనసభ్యుల బృందం. ఒకసారి కరతాళ ధ్వనులతో వారిని ఆహ్వానిద్దాం.
ఇదే పరిస్థితి. స్టేజ్ ఎక్కమంటారు, మైక్ ఇవ్వరు.
అయ్యా
సరే, ఏటైందిరా?
ఏదన్నా కొట్టేశారా?
ఆ దెబ్బలేట్రా?
కొట్టారా?
ఎవరు కొట్టారా?
కొట్టారన్నా, జనం కొట్టారన్నా.
జనం కొట్టారా?
అవునన్నా, ఇది పాట పాడితే కొట్టారన్నా.
ఎందుకురా? పాట పాడితే కొట్టారా?
అవునన్నా, పాడాను రా.
ఒరే, మొన్న మా పండగ అయినప్పుడు ఎమ్మెల్యే గారు పాట పాడితే అందరూ చప్పట్లు కొట్టారా?
లేదన్నా, దెబ్బలే కొట్టారా.
దెబ్బలు కొట్టారా?
ఎమ్మెల్యేలు పాడితే చప్పట్లు కొడుతున్నారు, నేను పాడితే దెబ్బలు కొడుతున్నారన్నా.
పాట పాడితే ఎందుకురా దెబ్బలు కొడతారు?
కొడుతున్నారన్న. అన్న ఎలక్షన్లో పాడానా?
ఎలక్షన్లో పాడానా? నీ జీపేకి పాడానా?
పాడావు, పాడావు, కొట్టారు.
అందరూ చప్పట్లు కొట్టారా? ఇప్పుడు మన నన్ను కొడుతున్నారన్నా.
ఏం పాడావురా?
అన్న ఏ పాట పాడతానన్నా నాకు నీకు తెలుసు కదా, చిన్నప్పటి నుంచి నాతో తిరుగుతున్నా, నీకు తెలీదా? నేను సందర్భం చూసి నా మనసులో స్పందిస్తే ఏ పాట వస్తే అది పాడేస్తానన్నా.
తెలుసు.
నీకు తెలియదేటన్నా?
ఏం పాట పాడావు?
ఎలక్షన్లో ఏ పాట పాడినా చప్పట్లు కొట్టారన్నా,
అవును, అప్పుడంటే తెలుగుదేశం పాటలు, జనసేన పాటలు పాడావు.
దండలు వేసారన్నా. నువ్వు సాలువు కప్పేవన్నా, నువ్వు సాలువు కప్పేవన్నా ఎలక్షన్లోని. మరి ఇప్పుడేమో కొట్టేస్తున్నారన్న పాటలు పాడుతుంటే.
అవును, అప్పుడంటే పార్టీ పాటలు పాడావు, ఇప్పుడేం పాటలు పాడావురా?
అన్న మొన్న వినాయక చవితికి మన గాజువాకలో పెద్ద బొమ్మ పెట్టారు కదా, గాజువాక పెద్ద బొమ్మ పెట్టారు కదా
అవును, రాష్ట్రం అంతా, అవును, రాష్ట్రంలో పెద్ద బొమ్మ అదే మన పల్లాసీని గారు.
పల్లసింగ్ గారు. ఆవిడ మెసేజ్ వచ్చింది సెల్లోనే, ఎమ్మెల్యే గారు వస్తున్నారు అందరు రావాలని.
అవును అవును, ఆయన అదే పని కదా, ఎక్కడికి వెళ్ళి మెసేజ్ పెడుతుంటారు.
పరిగెట్టాను, మెసేజ్ పెడుతుంటారు, పరిగెట్టాను అన్న. పరిగెడితే బొమ్మ బ్రహ్మాండంగా ఉందన్న,
అబ్బో చాలా బాగుంటది.
బ్రహ్మాండంగా ఉందన్న. చూసి ఆగలేకపోయానన్నా, అందరూ ఉన్నారు అక్కడ, చూసి ఆగలేకపోయానన్నా, పాడేసానన్నా.
అవును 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 అవును.
అన్నా పాడేసానన్నా. అన్నా దేవుడిని చూసి పాడానన్నా. ఉన్నావా
ఏంటి
అసలున్నావా, ఉన్నావా అసలున్నావా, ఉంటే కళ్ళు మూసుకున్నావా అన్నా.
ఒరే, ఉన్నారనే కదరా భగవంతుడు ఫోటోలు బొమ్మలు అయి పెట్టుకొని పూజ చేస్తారు. అక్కడికి వెళ్ళి మళ్ళా ఉన్నావా అంటావేట్రా?
అన్న నా గుండె స్పందించిందన్న.
స్పందించడం ఇదేట్రా?
గుండె దేవుణ్ణి చూసి పాడేశానన్నా. తప్పేటి ఉందన్న అందులో అన్న.
కాదురా, దేవుడి దగ్గరికి వెళ్ళి ఉన్నావా నువ్వు ఉన్నావా కళ్ళు మూసు కొట్టరేంట్రా?
చితకొట్టారన్న, అన్న చితకొట్టేశారా, కొట్టేశారు.
మరి కొట్టరా?
పల్లసీని గారు అలా నన్ను కొడుతుంటే చూడనట్టు అలా వెళ్ళిపోయారన్న.
ఆయన అంతే, ఆయన అంతే సైలెంట్గా ఉంటాడు ఆయన ఎప్పుడూను.
నన్ను చూడకుండా అలా వెళ్ళిపోయారన్న.
కొట్టినావంతే
అతనితో వెళ్ళాను కదా, మన చూడ మనోడే కదని చెప్పాలి కదా, పక్క నుంచి వెళ్ళిపోయారన్న.
అలా సైడ్ అయిపోతారు లేరా అప్పుడప్పుడు పల్లాసీన్ గారు.
అన్న బా ఏటి నాకు అన్న అన్న
ఒరే అలాగా ఎలా పడితే అలా పాడకూడదురా.
అన్న నాకు నేను ఏంటంటే పాడాలనిపిస్తుంది అన్న.
నువ్వు చాలా మంచి మంచి సింగర్ రా.
అన్న అన్న నువ్వు ఎలక్షన్ నామినేషన్ వేసిన రోజు ఎలా పాడానన్న?
అబ్బా బ్రహ్మాండంగా పాడు, బ్రహ్మాండంగా పాడు, బ్రహ్మాండంగా పాడు.
నువ్వు గెలిచిన రోజు ఎలా పాడానే? నువ్వు ప్రమాణ స్వీకారం చేసిన రోజు ఎలా పాడానే? మరి ఇవాళ ఎందుకు కొడుతున్నారే?
ఒరే అది ఇది ఒకటేరా.
కొట్టేస్తున్నారని నాకు తెలియదన్న. అన్న మన అంతెందుకు, మన సత్యనారాయణ కూతురు పెళ్ళి అయింది కదా మరిపాలెంలో, సత్యనారాయణ కూతురు పెళ్ళి, నువ్వు రాలేదేటి?
అవును, ఎక్కడ మన గణబాబు మన కాన్స్టిట్యున్సీ.
ఆ గణబాబు గారు కాన్స్టిట్యున్సీ, మరి నువ్వు రాలేదేట వేళ?
వచ్చాను కదా, లాస్ట్లో వచ్చాను రా.
నే పెళ్ళి అయిపోయిన తర్వాత వచ్చాం. మేము పెళ్ళికి ముందు వెళ్ళామన్నా, పెళ్ళికి ముందన్నా, పెళ్ళికి వెళ్ళామన్నా క్యూలోని నేను పెద్దలతో పాటు ఎమ్మెల్యేతో పాటు అక్షింతలు వేద్దామని వెళ్ళానన్నా.
అవును.
లైన్లో నిలబడి వెళ్ళేస్తే పెళ్లి కొడుకు పెళ్లి కూతురు చూశానన్నా.
ఆయన
అన్నా అది చూసి ఇలాంటి స్టేజ్ మీద బ్రహ్మాండమైన పెళ్లి చేశారు.
అవును, చాలా బ్రహ్మాండంగా చేశారు రా.
వైజాగ్లో ఎవరు చేయలేదు అలాంటి పెళ్లి చేశారు. వైజాగ్లో ఎవరు చేయలేదు అలాంటి పెళ్లి చేశారు.
ఎవ్వరు చేయలేదు, నేను చూశాను.
చూసావు కదా, తర్వాత వెళ్ళి చూసావు.
చూశాను, చూశాను.
అన్నా అన్నా పెళ్లి కొడుకుని చూశానన్నా. పెళ్లి కొడుకు ఎలాగున్నాడు తెలుసానా అన్నా?
అవును,
నల్లగా తారు డబ్బాలాగా ఉన్నాడే అన్నా.
అలాగ అనకూడదురా, అలాగ అనకూడదురా.
నల్ల అన్న నెమ్మది చెప్తాను, నల్ల తాడు డబ్బాలు ఉన్నాడే అన్న.
సరే కానీ
పెళ్లి కూతురు ఉందన్న, పెళ్లి కూతురు ఉంది, రంభలాగా ఉంది, రంభలాగా అన్న అనకూడదు.
బ్రహ్మాండంగా ఉంది కదరా. అలా అనకూడదురా, బాగుంది అనాలరా.
సరే బాగుందన్న. ఇద్దరును ఈడేమో అమ్మ అంటే వాళ్ళిద్దరు చూస్తే పాట వచ్చింది నాకు.
కొన్ని పెళ్ళికి వెళ్ళావు కదా, మంచి పాట పాడావు కదా, వస్తుంది నీకు మామూలుగానే వస్తుంది కదా.
అని అందరూ ఉన్నారు, అందరూ ఉన్నారు, పాట వచ్చాను అన్న.
ఏం పాట పాడావురా?